ఎవ్వరూ అతీతులు కాదు. ఓవర్ స్ట్రెస్ కండిషన్లో ప్రతిరోజు మనం ఉద్యోగాలు చేస్తూనే ఉన్నాం. అవునా కాదా? ఈ పైన చెప్పినవన్నీ ఎమోషన్స్. ఈ ఎమోషన్స్ మన శరీరంలో రిపీట్గా రిలీజ్ అవుతున్నాయి. మనం బాధపడ్డ ప్రతిసారి, అవమానపడ్డ ప్రతిసారి, ఫీల్ అయిన ప్రతిసారి, స్ట్రెస్ ఫీల్ అయిన ప్రతిసారి ఈ ఎమోషన్స్ మన బాడీలో మళ్ళీ మళ్ళీ రిలీజ్ అవుతూనే ఉన్నాయి. ఎందుకో తెలుసా? మనల్ని మనం కాపాడుకోవడానికి, ఆ సిచ్యువేషన్ నుండి బయటికి రావడానికి. దీన్ని కోపింగ్ మెకానిజం అంటారు. సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి ఇది మన బాడీ రెస్పాన్స్ అయ్యే విధానం. కానీ రిపీట్గా పర్టికులర్ ఎమోషన్ రిలీజ్ అవ్వడం వల్ల అది మన బాడీలోని ఆర్గాన్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. థైరాయిడ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి కారణం కూడా అదే. ఇది నమ్మలేని నిజం. మనం లేదా మన పిల్లల చిన్నతనంలోని లైఫ్ ఎక్స్పీరియన్సెస్ యొక్క ఎఫెక్ట్ మన బాడీ ఆర్గాన్పై చాలా ఉంటుంది. మరి ఏ ఎమోషన్స్ థైరాయిడ్ రావడానికి కారణం, దానివల్ల వచ్చే రిజల్ట్ గురించి తెలుసుకుందామా? Negative emotions, humiliation, over stress, victimize అవ్వడం. ఈ ఎమోషన్స్ చాలా చాలా రిపీట్ అవ్వడం వల్ల లాంగ్ టర్మ్లో థైరాయిడ్ గ్లాండ్ని ఎఫెక్ట్ చేస్తుంది.